Hyderabad చాదర్ఘాట్లో జరిగిన కాల్పుల ఘటనపై సిటీ సిపి వీసీ సజ్జనార్ స్పందించారు. చాదర్ఘాట్ విక్టోరియా గ్రౌండ్ సమీపంలో ఇద్దరు దొంగలు సెల్ ఫోన్ దొంగతనం చేస్తూ పారిపోతుండగా వారిని అక్కడే తన సిబ్బందితో ఉన్న సౌత్ ఈస్ట్ డీసీపీ చైతన్య పట్టుకునే ప్రయత్నం చేశారని, ఈ క్రమంలో ఒక దొంగ తన వద్ద ఉన్న కత్తితో కానిస్టేబుల్ పై దాడికి ప్రయత్నించారని చెప్పారు. ఈ క్రమంలో ఆత్మరక్షణలో భాగంగా డీసీపీ చైతన్య దొంగలపై 2 రౌండ్లు కాల్పులు జరిపారని, ఈ ఘటనలో ఓ దొంగకు గాయాలైనట్లు చెప్పారు. గాయపడిన దొంగను ఆసుపత్రికి తరలించామని, ఈ ఘటనలో డీసీపీతో పాటు మిగతా పోలీస్ సిబ్బంది అంతా క్షేమంగా ఉన్నట్లు చెప్పారు. గాయపడిన దొంగ నేర చరిత్రపై ఆరా తీస్తున్నామని స్పష్టం చేశారు.
రండి సార్, మీరు రండి సార్. उल्टा सर, सर नीचे करो, सर नीचे करो, तुम सर नीचे करो, हाथ सर, हाँ सर नीचे करो, गोली लगी, सर नीचे करो।
హైదరాబాద్ చాదర్ఘాట్లో జరిగిన కాల్పుల ఘటనపై సిటీ సిపి వీసీ సజ్జనార్ స్పందించారు. చాదర్ఘాట్ విక్టోరియా గ్రౌండ్ సమీపంలో ఇద్దరు దొంగలు సెల్ ఫోన్ దొంగతనం చేస్తూ పారిపోతుండగా వారిని అక్కడే ఉన్న తన సిబ్బందితో ఉన్న సౌత్ ఈస్ట్ డీసీపీ చైతన్య పట్టుకునే ప్రయత్నం చేశారని, ఈ క్రమంలో ఒక దొంగ తన వద్ద ఉన్న కత్తితో కానిస్టేబుల్ పై దాడికి ప్రయత్నించారని చెప్పారు. ఈ క్రమంలో ఆత్మరక్షణలో భాగంగా డీసీపీ చైతన్య దొంగలపై 2 రౌండ్లు కాల్పులు జరిపారని, ఈ ఘటనలో ఓ దొంగకు గాయాలైనట్లు చెప్పారు. గాయపడిన దొంగను ఆసుపత్రికి తరలించామని, ఈ ఘటనలో డీసీపీతో పాటు మిగతా పోలీసు సిబ్బంది అంతా క్షేమంగా ఉన్నట్లు చెప్పారు. గాయపడిన దొంగ నేర చరిత్రపై ఆరా తీస్తున్నామని స్పష్టం చేశారు.
ఈరోజు సాయంత్రము 5 గంటలకు ఇక్కడ చాదర్ఘాట్ విక్టోరియా ప్లే గ్రౌండ్ దగ్గర మన డీసీపీ మన గన్మ్యాన్ వెళ్తుంటే సమయంలో ఒక రౌడీ షీటరు, కాలాపత్తర్ రౌడీ షీటరు మరియు ఒక ప్రాపర్టీ అఫెండరు ఒక మొబైల్ థెఫ్ట్ కి ప్రయత్నం చేయడం జరిగింది. దాన్ని చూసి ఇమీడియట్ గా మన డీసీపీ చైతన్య ఆయన గన్మ్యాన్ ఆయనను పట్టుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది. పట్టుకుంటే సమయంలో ఆయన ఇమీడియట్లీ మా గన్మ్యాన్ పైన కత్తితోని దాడి చేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఇమీడియట్లీ ఆల్మోస్ట్ ఇంకా మా కానిస్టేబుల్ పైన దాడి జరుగుతుంది. ఇంకా ఆయన ఇంజురీ అయిపోతున్న సమయంలో మా డీసీపీ చైతన్య 2 రౌండ్ ఫైర్ చేయడం జరిగింది. ఆ 2 రౌండ్లో ఫైర్ తోని ఆ అఫెండరు ఇంజూర్ కావడం జరిగింది.
కొద్దిగా లోగో కింద డౌన్.
ఒక బుల్లెట్ చేతికి, ఒక బుల్లెట్ స్టమక్ దగ్గర తగిలింది. ఇమీడియట్లీ మా డీసీపీ ఆయన గన్మెన్ ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ తో ఇమీడియట్లీ అలర్ట్ చేసి ఆయనకు ఒక ప్రైవేట్ హాస్పిటల్ కి చేర్చడం జరిగింది. మన డీసీపీ కూడా మరియు ఆయన గన్మ్యాన్ కూడా కొంత ఈ తోపులాట జరగడంలో కింద పడడం జరిగింది.
మల్లేష్ నేనే ఉన్నా మల్లేష్.
వాళ్ళు కూడా కొంత అస్వస్థానికి గురి కావడం జరిగింది. వాళ్ళు కూడా ఇమీడియట్ గా మనము అక్కడ ఉన్న ప్రైవేట్ హాస్పిటల్ కి మనము షిఫ్ట్ చేయడం జరిగింది.